మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
So hi friends, welcome back to our channel Mana Bazar. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటంటే వర్క్ ప్రతి ఒక్కళ్ళు చేసేదే అండి. అది ఇంట్లో ఫ్యామిలీలో మనకి జెంట్స్ కానీ లేడీస్ కానీ ఇద్దరం వర్క్ చేస్తేనే ఫ్యామిలీని అనేది ముందుకు తీసుకెళ్ళాం. అంత కష్టపడి వచ్చిన తర్వాత సాయంత్రం హాయిగా నిద్రపోకపోతే మనకి మళ్ళీ నెక్స్ట్ డే లేసి వర్క్ అనేది చేయలేం. సో మనకి నిద్ర పట్టాలి అంటే మంచి mattresses కావాలి. mattresses సంబంధించిన వీడియోస్ చాలా చోట్ల చూసింటారు మీరు. ఎక్కడ కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకోండి. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను షేర్ చేసే వీడియోలో ఉన్న ప్రైజెస్ బయట ఉన్న ప్రైజెస్ కంపేర్ చేయండి. 100% ట్రస్టబుల్ ఛాలెంజింగ్ ప్రైజే ఉంటుంది. ఇది ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రైజెస్ బయట ఉన్న ప్రైజెస్ కంపారిజన్ చేయమని చెప్పాను కదా, అలాంటి ప్రైజెస్ మీరు ఛాలెంజింగ్ ప్రైజెస్ లేకపోతే mattresses టు mattresses ఫ్రీగా కూడా ఇచ్చేస్తారనమాట. ఎంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలుగుతున్నా అంటే అంత బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయని. సో ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే ఉన్నాం మోక్ష ఎంటర్ప్రైజెస్లో. మనకి సార్ కూడా ఉన్నారనమాట Moksha Enterprises దగ్గర నుంచి. అండ్ ఇంకొకటి సర్ప్రైజింగ్, సార్ని ఇంట్రడ్యూస్ చేసే ముందు సర్ప్రైజింగ్ అనేది కూడా నేనైతే రివీల్ చేయాలనుకుంటున్నాను. మీరు డైరెక్ట్ జస్ట్ ఇక్కడికి విజిట్ చేయండి. మీరు mattresses కొన్నా కొనుక్కోపోయినా ప్రైజెస్ తెలుసుకోండి, క్వాలిటీ తెలుసుకోండి. కొన్నా కొనకపోయినా 2 పిల్లోస్ అనేవి మీతో పాటు ఫ్రీగా తీసుకెళ్ళండి. ఇది కూడా ఛాలెంజింగ్ ఆఫరే అనమాట. ఇంకా లేట్ చేయకుండా సార్ని ఇంట్రడ్యూస్ చేద్దాం మనం. Hi sir.
Hi అండి.
సో మీరు ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు సార్?
10 ఇయర్స్ నుంచి.
10 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారా సార్?
అవునండి.
మనకి అడ్రస్ సార్ ఇది మనకి?
ఇది సుభాష్ నగర్ జీడిమెట్ల కిందకి వస్తుందండి.
ఓకే సార్, హైదరాబాద్లోని సుభాష్ నగర్ జీడిమెట్లలో ఉంటుందన్నమాట.
హైదరాబాద్ సుభాష్ నగర్ జీడిమెట్ల. అవునండి.
సో డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయాలనుకున్న అందరి కోసం కూడా అడ్రస్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. అండ్ సార్ మన దగ్గర mattresses అసలు స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి లోకల్ అయితే మనకు 1600 నుంచే స్టార్ట్ ఉంటాయి. కాకపోతే అవి ఇంటి పర్పస్ కాదు, ఈ కమర్షియల్ purpose mattresses ఉంటాయి 1600 నుంచి 1800 అట్లా.
Commercial purpose
కాకపోతే బెస్ట్ క్వాలిటీ మంచి పరుపు కావాలి అంటే కంపల్సరీ 16,000 నుంచి స్టార్టింగ్ అండి.
16,000 నుంచి స్టార్ట్ అవుతాయి.
16,000 నుంచి స్టార్టింగ్.
Okay sir. And ఇంకొకటి చెప్పాను కదా, డైరెక్ట్ విజిట్ చేస్తే 2 కాంప్లిమెంటరీగా పిల్లోస్ తీసుకొని వెళ్ళొచ్చు. అది మీరు mattresses కొన్నా కొనుక్కోపోయినా. సార్ మన దగ్గర mattresses ఆల్ టైప్స్ ఉంటాయి కదా,
ఏదైనా చేస్తామండి. కంప్లీట్ ఏ టైప్ mattresses అయినా మన దగ్గర ఉంటుంది.
కస్టమైజేషన్ అండి, మెమరీ ఫోమ్
కంప్లీట్ కస్టమైజేషను. అందులో మీరు ఎక్కడన్నా వేరే బ్రాండెడ్లో చూసి నాకు ఇట్లా కావాలి ప్రైస్ ఎంత అడిగినా కూడా నేను కోట్ చేస్తాను. మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చండి ఎవరైనా కూడా కస్టమర్.
చేసుకోవచ్చు. ఓకే సార్, ఇప్పుడు మనకి ఆ ప్రైజెస్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి మెటీరియల్ ఉంటుంది కదండి, లోపల వాడే లాటెక్స్ ఉంటుంది. కొంతమంది రీబాండెడ్ మీద లాటెక్స్ ఇష్టపడతారు, కొంతమంది సూపర్ సాఫ్ట్ ఇష్టపడతారు. అవన్నీ కూడా ఎలాంటి వాళ్ళకి అంటే కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, సో ఇలాంటి వాళ్ళు ఏ mattresses తీసుకుంటే వాళ్ళకి కొంచెం సెట్ అవుతుంది, ఆ బడ్జెట్ ఎంత ఉంటుంది, ఆ అన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ మనకి కింగ్ సైజ్ నుంచి చూపిస్తున్నారనమాట. అంటే ఆల్మోస్ట్ మనకి కింగ్ సైజే ఎక్కడన్నా ప్రైజెస్ కానీ అలా కూడా మీ అందరికీ తెలుసండి. సో అందుకోసమే మనం ఫస్ట్ అదే తీసుకున్నాం అనమాట. లోపల వాడే మెటీరియల్ 4 ఇంచ్ రీబాండెడ్, 2 ఇంచ్ మనకి థాయిలాండ్ లాటెక్స్ మ్యాట్రసెస్ అనేది తీసుకున్నాం. కంప్లీట్లీ 6 ఇంచెస్, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ కూడా 6 ఇంచెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
6 ఇంచెస్ ప్రిపేర్ చేస్తారు.
ఓకే సార్, ఇప్పుడు మీ దీని గురించి అయితే అందరికీ తెలిసిందే అండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇంకో విషయం చెప్పాలనుకున్నాను. సార్ వాళ్ళ దగ్గర 100% ఏదైనా సరే complete premium quality and branded quality use చేస్తారు. అది సారే ఒకసారి
అది కంపల్సరీ మేము అది లైవ్లో కూడా చూపిస్తామండి కస్టమర్ వచ్చినప్పుడు. కంప్లీట్గా మనది ప్రతిదీ కూడా బ్రాండే ఉంటుంది.
అవును, చూడొచ్చండి. ఇక్కడ మీరు ఎవరైనా సరే లోపల వాడే రీబాండెడ్ అందరూ కూడా బెస్ట్ క్వాలిటీ యూజ్ చేస్తామని చెప్తాం. అంటే అందరూ యూజ్ చేయరని కాదండి, చేస్తారు. కానీ ఇక్కడ మీకు ఇక్కడ చూడొచ్చు లైవ్లో మనకి రీబాండెడ్ కూడా ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తున్నారు అనేది ఇక్కడ చూడొచ్చు. మంచి బ్రాండెడ్ క్వాలిటీనే సెన్ఫ్లెక్స్ కంపెనీ అయితే యూజ్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ మీకు అర్థమవుతుంది కదా ఎలాంటి క్వాలిటీ యూజ్ చేస్తున్నారని చెప్పేసి. ఇప్పుడు ప్రైస్ తెలుసుకుందాం సార్. మనకి
ప్రైస్ వచ్చేసి మనం 23,000 అమ్ముతున్నామండి. ఇప్పుడు 23కి ఇచ్చేస్తున్నాము.
23కి ఇచ్చేస్తున్నారు. ఓకే,
దాంతోపాటు 2 ఫోమ్ పిల్లోస్, ఒక ప్రొటెక్టర్ కూడా ఆఫర్ చేస్తున్నామండి.
ఆఫర్ చేస్తున్నారు.
ఆఫర్ చేస్తున్నాము.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మ్యాట్రసెస్ తీసుకున్నప్పుడు మీకు 2 ఫోమ్ పిల్లోస్ 1 ప్రొటెక్టర్ ఇస్తున్నారు.
1 ప్రొటెక్టర్ ఇస్తున్నాము.
అండ్ ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మేడం మీరు మ్యాట్రసెస్ తీసుకున్నా తీసుకోపోయినా 2 పిల్లోస్ ఫ్రీగా ఇస్తున్నారని చెప్పారు కదా, మరి మ్యాట్రసెస్ తీసుకుంటే ఆ పిల్లోస్ ఇవ్వరా అని కూడా అడుగుతారండి. ఇవి కూడా ఇస్తారనమాట. అంటే కంప్లీట్లీ మీరు మ్యాట్రసెస్ తీసుకున్న దాని మీద మీకు 4 పిల్లోస్ ఇస్తున్నారు, 1 ప్రొటెక్టర్ ఇస్తున్నారు. అండ్ ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఒకటి ఉంది, అది ఇప్పుడు తెలుసుకుందాము. ఓకే సార్, ఆఫర్ అనేది ఇప్పుడు రివీల్ చేస్తారా?
ఆఫర్ వచ్చేసండి మన బజార్ ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకు 2000 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అండి. అది కింగ్ సైజు క్వీన్ సైజు మీద ఉంటుంది.
mattresses మీద
అది కింగ్ సైజ్ వచ్చేసి 23,000 ఉంటే దాని మీద 2,000, క్వీన్ సైజు 21,000, దాని మీద ఒక 2,000 డిస్కౌంట్.
2000 ఇస్తున్నారు. సో నార్మల్గా అయినా కూడా ఇవన్నీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఇక 2,000 ప్లస్ ఈ ఆల్ థింగ్స్ వచ్చేస్తాయండి. అవునండి,
అండ్ ఇంకోటి ఏంటంటే మీరు కావాలంటే ఈ 23,000 ఏదైతే చెప్పారో, అంటే డిస్కౌంట్ లేకుండా 23,000కి అనేది మామూలుగా అయితే సేల్ చేస్తారండి. ఈ ప్రైస్ని బయట ఎక్కడ స్టోర్లో అయినా కంపేర్ చేసుకోండి, 100% ఛాలెంజింగ్ ప్రైజే ఉంటుంది అనమాట. అంటే ఈవెన్ మీకు ఆఫర్లో ఎవరైనా మ్యాట్రసెస్ కొనాలి అని వస్తే కనుక మన ఛానల్ వ్యూయర్స్కి 21,000కే కింగ్ సైజ్లో లాటెక్స్ మ్యాట్రసెస్ ఇచ్చేస్తున్నారు. ప్లస్ ఇన్ని కాంప్లిమెంటరీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. సో డైరెక్ట్గా స్టోర్కి వచ్చేసేయండి, ఎవరు కూడా ఈ ఆఫర్ అనేది మిస్ చేసుకోకండి. And king size queen size రెండింటి మీద కూడా ఈ ఆఫర్స్ అనేవి మీకు వర్తిస్తాయి అన్నమాట.
ఉంటాయండి.
ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చూసినాం మనము 8 ఇంచెస్లో అండి. అంటే కంప్లీట్లీ 4+2+2 అనమాట. 4 inch rebound, 2 inch HR, 2 inch మనకి థాయిలాండ్ లాటెక్స్ మ్యాట్రసెస్ అనమాట.
2 inch లాటెక్స్ అండి.
సార్ ఇది మనకి ఈ బేస్మెంట్ అనేది ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి బాగా సపోర్ట్ చేస్తుంది సార్?
ఇది 6 ఇంచ్ అయితే మీడియం కంఫర్ట్లో తీసుకోవచ్చండి. 8 ఇంచ్ వచ్చేసరికి ఎక్స్ట్రా లగ్జరీ కంఫర్ట్ కావాలన్న వాళ్ళు 8 ఇంచ్కి వెళ్ళడం బెటరు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కూడా వస్తుంది. 2 inch latex, 2 inch super soft foam తీసుకోవచ్చు. 4 inches ortho foam అండి. ఈ కాంబినేషన్లో తీసుకుంటే సరిపోతుందండి, సరిపోతుంది.
ఓకే సార్, సరిపోతుంది. ఓకే సార్, మరి ఇప్పుడు దీని ప్రైస్ ఎట్లా?
దీని ప్రైస్ వచ్చేసి 27,000 అండి.
కింగ్ సైజ్లో 27,000 అయితే అందిస్తున్నారు, 8 ఇంచెస్లో అనమాట.
కింగ్ సైజు 27,000 8 ఇంచెస్లో.
అండ్ దీనికి సేమ్ ఆఫర్ ఇందులో కూడా
ఇందులో సేమ్ ఆఫరు 2000 రూపీస్ డిస్కౌంట్ అండి. ఇందులో కూడా సేమ్ 2000 రూపీస్ డిస్కౌంట్తో మీకు ఆల్ థింగ్స్ మళ్ళీ ఫ్రీ వస్తాయండి.
4 pillows.
4 pillows, 1 protector కూడా.
Okay okay sir. Sir ఇప్పుడు ఇంకొకటి, ఇది ఇప్పుడు థాయిలాండ్ లాటెక్స్ తీసుకున్నాం కదా, ఇండియన్ లాటెక్స్ అయినా సేమ్ ప్రైస్ ఉంటుందా?
అవును, సేమ్ ప్రైస్ ఉంటుందండి.
ఇది హెచ్ఆర్ ఫామ్లో మనకి super soft
హెచ్ఆర్ ఫోమ్ వాళ్ళు సూపర్ soft కాకుండా హెచ్ఆర్ ఫోమ్ తీసుకున్నా, ఇందులో లాటెక్స్ తప్ప ఏది చేంజ్ చేసుకున్నా ప్రైస్ సేమ్ అండి.
same price.
Price same అండి. అంటే కస్టమైజేషన్లో లాటెక్స్ పెరిగితేనే ప్రైస్ పెరుగుద్దండి.
Okay sir.
ఈ తర్వాత కింద ఉన్న బేస్ ఫోమ్స్ ఏ ఉన్నా కూడా సూపర్ సాఫ్ట్, హెచ్ఆర్, రీబాండెడ్ ఇవన్నీ ఏది మార్చుకున్నా కూడా ఎటు మీరు ఎలా మీ కంఫర్ట్ వైజ్ చూసుకొని చేయించుకోవచ్చు అండి. 2 inch లాటెక్స్లో ప్రైస్ సేమ్ ఉంటుంది.
Okay so okay sir. So ఇప్పుడు మనకి లాటెక్స్ మీద చూసాం కదా, మెమొరీ కూడా వేసి దాని కంఫర్ట్నెస్ ఎలా ఉంటుంది, అంటే దాని సాఫ్ట్నెస్ ఎలా ఉంటుంది కూడా చూద్దాము. సార్ మనకి ఇంకొకటి ఏంటంటే వారంటీ సార్, వారంటీ ఎన్ని ఇయర్స్ ఇస్తున్నారు?
చూపిస్తాను. వారంటీ వచ్చేసి 10 ఇయర్స్ అండి. 10 ఇయర్స్లో 5 ఇయర్స్ రీప్లేసబుల్ వారంటీ అండి.
అవునా?
కంప్లీట్గా మీకు mattresses ఏదన్నా డిఫ్లెక్షన్ అయ్యింది, అణిగింది అని మీరు ఏమన్నా చూపిస్తే ఖచ్చితంగా మీకు రీప్లేస్మెంట్ చేసేస్తామండి.
కొత్తది ఇచ్చేస్తారు.
కాకపోతే ఒక కండిషన్ అండి, ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తాం మేము.
ఓకే ఓకే,
లోపల మెటీరియల్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి అది కంప్లీట్గా మీకు రీప్లేస్ చేసేస్తాము. ఫ్యాబ్రిక్ మాత్రం సేమ్ ఫ్యాబ్రిక్ వాడతామండి.
సేమ్ ఫ్యాబ్రిక్ use చేస్తారు. సో 100% ఏది ఉన్నదో అదే చెప్తారనమాట. ఇప్పుడు మెమరీ ఫోమ్ అయితే వేసాము, మెమరీ ఫోమ్ కూడా 2 ఇంచెస్లో.
సేమ్ 2 ఇంచెస్ అండి
సార్ ఇప్పుడు కొంతమంది 2 ఇంచ్ కాకుండా 1 ఇంచ్లో కూడా ఉంటుంది కదా మెమరీ, అలా కూడా తీసుకోవచ్చు కదా?
ఉంటుందండి, తీసుకోవచ్చండి.
Okay sir.
కొంచెం తక్కువ సాఫ్ట్నెస్ కావాలి అంటే 1 ఇంచ్కి వెళ్ళటం బెటరు. కొంచెం ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కావాలి అంటే 2 ఇంచ్ తీసుకుంటారు. కానీ ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ అనేది ఎన్ఆర్ఐస్ మాత్రమే ప్రిఫర్ చేస్తారండి.
ఓకే, అవును అవును సార్,
లోకల్గా ఎవరు కూడా అడగరండి ఇంత సాఫ్ట్నెస్.
అవును. సో ఇది కూడా ఇప్పుడు same prices sir, king సైజ్లో మనకి Latex సైజ్, ఇది ప్రైస్ సేమ్.
same price అండి, same price. Latex price ఏదైతే ఉందో సేమ్. 1 ఇంచ్ అయితే మాత్రం మీకు ప్రైస్ తగ్గుతుందండి.
ఓకే సార్, ఇప్పుడు ఒకసారి దీని సాఫ్ట్నెస్ ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు చేసి చూద్దాం ఒకసారి మనము.
ఇది వచ్చేసి మన బాడీ షేప్ తీసుకుంటుందండి. మనం పడుకున్నప్పుడు ఏంటంటే మన బాడీ ఎలా అయితే వెయిట్ పడుతుందో అలా మనకి ఇది ప్రెస్ అయిపోతుంది. ప్రెస్ అయ్యి మనం లేచిన తర్వాత మెల్లగా అది ఓపెన్ అవుతుందండి.
చూడండి, ఓపెన్ అయిపోతుంది, నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది అనమాట ఇట్లా.
ఇదే మెమరీ ఫోమ్లో ఉన్న స్పెషల్ వచ్చేస్తుంది.
సార్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బై లోకల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేస్తారు, అండ్ ఇంకోటి అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళకి కూడా ఎలా సజెషన్ ఇస్తారు?
ఓకే, అవుట్ స్టేషన్ వాళ్ళకైతే మనం ట్రాన్స్పోర్టేషన్ చేస్తామండి. కానీ ట్రాన్స్పోర్టేషన్లో ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పామండి, లోకల్ ప్యాకింగ్ కానీ లోకల్ ట్రాన్స్పోర్ట్ కానీ మనం ఛార్జ్ చేయం.
కంప్లీట్గా ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఏముంటాయో వాళ్ళే పే చేసుకోవాలి.
అండ్ మనకి ఇప్పుడు వీడియో కాల్లో చూసుకున్నా కూడా ఆ పిల్లోస్ కూడా ఫ్రీ ఇస్తారా?
వీడియో కాల్ ఆప్షన్ అవునండి. mattresses కొంటేనే ఇస్తామండి అప్పుడు.
mattresses కొంటే ఇస్తారు అప్పుడు.
కొంటేనే అంటే విజిట్ చేస్తే కంపల్సరీ కొన్నా కొనకపోయినా ఫ్రీ అనేది ఇస్తాము.
అవును.
వీడియో కాల్లో mattresses చేసుకుంటే కనుక వాళ్ళకి ఆ 2 పిల్లోస్ కూడా ఇస్తామండి. అది కూడా మన బజార్ ఛానల్ చెప్తేనే అండి మాత్రం.
ఇచ్చేస్తారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఈ ఆఫర్స్ అనేవి. సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా queen size, king size అనేది కొంచెం రెగ్యులర్గా నడుస్తాయి.
king size రెగ్యులర్గా ఇవే ఎక్కువ నడుస్తాయండి. అవునండి.
కాకపోతే కొంతమంది ఉంటాం కదా సార్, ఎవరమైనా సరే ఇప్పుడు 3x6 కొంచెం అలా కూడా తీసుకుంటారు.
ఓకే అండి.
అలాంటి వాళ్ళకి మళ్ళీ మాకేమీ డిస్కౌంట్స్ లేవా అని చెప్పేసి వాళ్ళు కూడా అడుగుతారు కదా సార్.
ఇప్పుడు same king size queen size లాగే 3x6 కానీ 4x6 కానీ అనుకోండి, దాంట్లో హాఫ్ ఆఫ్ the amount ఇప్పుడు 23,000కి మనం 2,000 ఎట్లయితే డిస్కౌంట్ ఇస్తున్నామో సింగిల్ కూడా మనం 1,000 రూపీస్ డిస్కౌంట్ ఇస్తాం. 11,500లో 1,000 రూపీస్ డిస్కౌంట్ ప్లస్ 2 పిల్లోస్ వస్తాయండి. ప్రొటెక్టర్ రాదు 3x6 వరకు.
ఓకే ఓకే, అంటే 3x6 and 4x6 వాళ్ళకు కూడా ఆఫర్ అనేది వర్తిస్తుంది. కాకపోతే ఇది డబల్ అమౌంట్ కాబట్టి 2000 వర్తిస్తుంది కింగ్ సైజ్ అండ్ క్వీన్ సైజ్లో. అది సింగిల్ కాబట్టి మీకు 1000 రూపీస్ అనేది లెస్ వస్తుందండి.
1,000.
ఈ మెమరీ ఫోన్లో మీకు సూపర్ సాఫ్ట్ అని చెప్పాం కదా, అంటే ఎక్కువ సాఫ్ట్నెస్కి ఎలా ఉంటుంది మనకి ఆ బాడీ షేప్ అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. ఒక పర్సన్ అయితే పడుకున్నారు కదా ఫస్ట్, ఈ పర్సన్ లేసాక అసలు మనకి ఆ బాడీ షేప్ ఎలా వస్తుంది అనేది కూడా ఇక్కడ చూడొచ్చు. అదిగో చూసారా అండి, బాడీ షేప్ అంటే మనకి బ్యాక్ కానీ ఇక్కడ మనకి హ్యాండ్స్ అంతా కూడా మళ్ళీ నార్మల్గా అయిపోయింది పొజిషన్. అంటే ఎక్కువ సాఫ్ట్నెస్ అనేది ఎలా ఉంటుంది అనేది జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చూపించాలనుకున్నాను. ఓకే సార్, నెక్స్ట్ మనకి ఇది
ఇది cool gel 7 zone memory foam అండి ఇది.
అచ్చా okay,
Plus massage memory, cool gel 7 zone massage memory foam అండి ఇది.
ఆహా Okay sir,
2,000 rupees extra అవుతుందండి దీనికి.
దాని మీద 2000 ఎక్సెస్ అవుతుంది.
2,000 రూపీస్ ఎక్స్ట్రా అండి.
ఓకే, సో ఇక్కడ కూడా చూడొచ్చండి, మనకి ఇందులో 7 జోన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మన బాడీ షేప్కి తగ్గట్టు కరెక్ట్ ప్లేస్లో అనేది ఇక్కడ చూడొచ్చు మీరు ఈ డిజైన్ కానీ ఇదంతా కూడా. అండ్ ఇందులో మీరు వేసుకునే వాళ్ళు సూపర్ సాఫ్ట్ వేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ వస్తుంది.
సూపర్ సాఫ్ట్ వేసుకుంటే మీకు ఎక్స్ట్రా కంఫర్ట్నెస్ చాలా బాగుంటుందండి.
Okay sir. Okay sir, next మనకి వెరైటీ వచ్చేసరికి మనకి లాటెక్స్లోనే మసాజ్ లాటెక్స్ అనమాట.
లాటెక్స్లో మసాజ్ లాటెక్స్ అండి. మసాజ్ లాటెక్స్లో అది ఇందాక చెప్పినట్టుగా వేరే కూడా ఉంది, దానికన్నా మంచి ఫీల్ కావాలంటే ఈ మసాజ్ లాటెక్స్ ప్రిఫరబుల్ అండి.
అవును, ఎందుకంటే ఆ కటింగ్ ఇప్పుడున్న ఈ కటింగ్కి మనకు ఆ డిజైన్ ఫీల్ అనేది తెలుస్తుంది అనమాట, ఇక్కడ కరెక్ట్గా తెలుస్తుంది.
కరెక్ట్గా తెలుస్తుందండి బాడీకి.
ఇప్పుడు దీని కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
దీని కాస్ట్ ఆల్మోస్ట్ లాటెక్స్ కాస్ట్లో సేమ్ కాస్ట్లో ఇచ్చేస్తామండి.
సేమ్ కాస్ట్లో ఇచ్చేస్తున్నారు.
సేమ్ కాస్ట్లో ఇచ్చేస్తామండి.
ఓకే, అంటే కింగ్ సైజ్లో చూసాం కదండి, 27,000కి ఇస్తున్నారనమాట. ప్లస్ మళ్ళీ మనకి ఎక్స్ట్రా 2000 రూపీస్ కూడా డిస్కౌంట్ ఉంటుంది.
2,000 రూపీస్ డిస్కౌంట్ అండి.
ఓకే సార్, ఇప్పటి వరకు మనం 6 ఇంచెస్ అండ్ అలాగే 8 ఇంచెస్లో చూసాము. నెక్స్ట్ ఇది కూడా 8 ఇంచెస్ అండి. అంటే కంప్లీట్లీ మనకి లగ్జరీ లుక్ ఉంటుంది అనమాట.
లగ్జరీ లుక్ అండి.
4 + 4, 4 inch rebonded, 4 inch మనకి లాటెక్స్ అనమాట.
4 ఇంచుల లాటెక్స్ అండి.
సో లాటెక్స్లో కూడా మనం ఇప్పుడు వచ్చేసరికి మసాజ్ లాటెక్స్ కదా సార్.
మసాజ్
ఓకే, సో చూడొచ్చు మసాజ్ లాటెక్స్ అనేది నార్మల్గా ఇట్లా 4+4 తీసుకుంటే కనుక బయట ఎక్కడ చూసుకున్నా కూడా ప్రైస్ అనేది చాలా హైలో ఉంటుంది. కానీ ఇక్కడ ఎంత ప్రైస్ ఉందనేది తెలుసుకుందాం.
ఇక్కడ మన ప్రైస్ వచ్చేసి అండి 38,000. 38,000లో సేమ్ మనకు 2 మెమరీ పిల్లోస్ ఇస్తాం దీనికి.
దీనికి మెమరీ పిల్లోస్.
2 మెమరీ పిల్లోస్ ఇస్తామండి.
Okay
Memory pillows plus protector free అండి.
ఓకే,
మన ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకు 2,000 రూపీస్ డిస్కౌంట్ కూడా కంపల్సరీ, అది కూడా ఇచ్చేస్తామండి.
దీంట్లో కూడా అంటే మనకి కంప్లీట్ 36,000కి వచ్చేస్తుంది.
అంటే వచ్చేస్తుందండి
చూసారా, మీరు కావాలంటే ఇదే స్క్రీన్ షాట్ తీసుకొని బయట ఎక్కడన్నా కంపారిజన్ చేయండి. నేను చెప్పాను కదా ఫస్ట్లోనే 100% ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సార్ వాళ్ళ ప్రొడక్ట్ మీద అంత ట్రస్ట్ ఉంటుంది కాబట్టి మీకు అంత ఛాలెంజింగ్ అనేది ఇవ్వగలరు.
కంపల్సరీ.
ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే సార్, 4+4 ఇందులో మనకి ఇప్పుడు మసాజ్, కొంతమంది మసాజ్ వద్దంటారు. సో మసాజ్ లేకుండా నార్మల్గా
మసాజ్ లాటెక్స్ వద్దు అంటే కనుక 1,000 రూపీస్ తగ్గుతుందండి.
దానికి దీనికి 1000 rupees తగ్గుతుంది.
మసాజ్ latex 1,000 రూపీస్ డిఫరెన్స్ అండి. Same 4 inches rebonded, 4 inches latex అండి.
Okay sir. Okay sir,
ఇంకొక మెయిన్ విషయం అంటే అందరూ ఆర్థో mattress ఆర్థో mattress చాలా ఎక్కువగా చెప్తూ ఉంటారు. ఆర్థో మీన్స్ ఏం లేదండి, గట్టిగా ఉండడమే ఆర్థో. మన ప్రతి mattresses కూడా ఆర్థో ప్లస్ కంఫర్ట్ రెండు కలిపే ఇస్తామండి.
రెండు కూడా మీకు ఈ మ్యాట్రసెస్లో ఇస్తున్నారు,
మీకు ఏంటంటే వన్ సైడ్ మీకు సాఫ్ట్నెస్ అనిపించింది, బ్యాక్ పెయిన్ అనిపిస్తుంది అంటే ఆర్థో వాడుకోవాలని అంటే ప్రతి mattress తిరిగేసుకుంటే ఆర్థో అండి.
అంతే కదా.
2 in 1 అండి మనది.
ఓకే, అండ్ మనకి mattresses ఇంత మంచి తీసుకున్నప్పుడు mattresses మీద ఉండే మనకి కవర్ అయ్యే పార్ట్ అంటే ఏది ఖచ్చితంగా మీకు చెప్పాలంటే ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ అండి.
సో ఫ్యాబ్రిక్ కూడా బెస్ట్ క్వాలిటీ అయితే యూజ్ చేస్తారనమాట. సో అసలు మనకి ఆ ఫ్యాబ్రిక్లో కలర్స్ ఎలా ఉంటాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది కూడా ఇప్పుడు సార్ జస్ట్ శాంపిల్గానే చూపిస్తారు.
ఫ్యాబ్రిక్లో మీకు ఎప్పుడు కూడా ఒక 7-8 కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. అందరూ మనం 240 చేస్తాం, 200 చేస్తాం అని అంటాం, కానీ మనం 280 నుంచి 300 చేస్తాం ఫ్యాబ్రిక్ వాడతాము. మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ఏదన్నా కూడా. కలర్స్ మీకు ఎప్పుడు కూడా 7-8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సేమ్ ఇప్పుడు చెప్పిన ప్రతి మ్యాట్రసెస్కి మీరు చూజ్ చేసుకున్న కలర్ని మనం స్టిచ్ చేసి ఇచ్చేస్తామండి.
Okay sir. And ఇప్పుడు సార్ చెప్పారు కదా ఫ్యాబ్రిక్లో కలర్స్ ఉంటాయి, అలా మనకి జిఎస్ఎం కూడా ఇంత క్వాలిటీ యూజ్ చేస్తామని చెప్పి. సో ఇక్కడ మనకి ఇందాక ఆ mattresses చూసాం కదా 4+4లో, దాని మీదనే మీకు ఇట్లా ఒక ఫ్యాబ్రిక్ అనేది ఇట్లా పెట్టామన్నమాట. అంటే మీ అందరికీ అర్థమవుతుంది అనేది. ఇక్కడ లోగో కూడా చూడొచ్చు, మనకి Moksha Enterprises లోగోతోనే ఉంటుంది. దీంట్లో కలర్ చాయిసెస్ అవన్నీ కూడా అయితే ఇక్కడ మీరు చూడొచ్చు.
వీటిలో కలర్స్ ఉంటాయండి.
కలర్స్ సార్ ఇవన్నీ. ఓకే ఓకే, అంటే ఆల్మోస్ట్ మనకి dark colours, light colours, FR fabric.
కలర్స్ అండి. ఇది వచ్చేసి ఎఫ్ఆర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది హోటల్స్కి వాటికి బాగా వాడతారు.
Okay sir.
మేము మ్యాట్రసెస్తో పాటు ఫర్నిచర్ కూడా తయారు చేస్తామండి. ఫర్నిచర్లో కంప్లీట్గా సోఫాలు, మంచాలు, dining tables, dressing tables, complete home furniture అండి. మీకు ఏది కావాలన్నా మీరు జస్ట్ ఒక ఫోటో ఇచ్చినా కానీ సేమ్ అది మనం చేసి ఇచ్చేస్తామండి.
Okay,
అది ఎంత కస్టమైజేషన్ అండి.
customization చేసి ఇస్తారు.
అది ఎంత హెవీ మోడల్ అండి, ఇంపోర్టెడ్ మోడల్ ఇచ్చినా కూడా మ్యాక్సిమం చేసిస్తామండి.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కళ్ళ ఇంట్లో వాళ్ళ స్పేస్ని బట్టి ఒక్కొక్క సైజెస్ అట్లా ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
డిజైన్ చేస్తామండి.
సో అలా కూడా
మాదైతే కంప్లీట్గా సోఫా అయితే కస్టమైజేషన్ అండి.
అవును.
మాది కంప్లీట్గా కస్టమర్ టు కస్టమర్ రిఫరెన్స్ ఎక్కువ కాబట్టి కస్టమైజేషన్ సోఫాసే రెగ్యులర్గా మనం చేసేదండి.
ఓకే. అండ్ ఇది మనకి కంప్లీట్లీ మోటరైజేషన్ కదా సార్?
మోటరైజ్డ్ రెక్లైనర్ అండి ఇందులో ఇన్బిల్ట్.
ఓకే సార్. సో ఒకసారి చూద్దాం.
ఓకే.
మనకి సోఫాస్లో కూడా మనకి ఇట్లా కంప్లీట్ రెక్లైనర్ టైప్ అయితే ఇట్లా డిజైన్ చేయించుకున్నారనమాట కస్టమరు.
కంప్లీట్గా పడుకోవాలంటే కూడా ఇందులో కంప్లీట్ రిలాక్స్ అయిపోవచ్చు అండి మనం.
అవును. ఓకే సార్, బాగుంది. అంటే ఒక డిఫరెంట్గా రిక్లైనర్ సపరేట్గా కాకుండా ఇట్లా సోఫాలోనే.
కాకుండా ఎల్ షేప్ సోఫాలో ఇన్బిల్ట్ రెక్లైనర్ అండి.
ఓకే సార్, చాలా బాగుంది. అండ్ సార్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్లో కూడా మనకి కలర్ చాయిసెస్ అనేది ఉంటుంది కదా?
సో కంప్లీట్గా ఫ్యాబ్రిక్లో కలర్ చాయిస్తోనే మనం ఇస్తామండి ఎప్పుడు కూడా.
Okay.
Each everything handle change చేయమన్నా కూడా హ్యాండిల్ వేరేది పెట్టడానికి కూడా చేస్తామండి.
హ్యాండిల్స్ కూడా.
కంప్లీట్ కస్టమైజేషన్ కాబట్టి వచ్చిన కస్టమర్కి ఇది అవ్వదు అది అవ్వదు అంటే కూడా ఉపయోగం లేదండి.
ఓకే. అవును అవును కదా సార్.
కంప్లీట్గా వాళ్ళకి ఎలా కావాలో అలాగే డిజైన్ చేసి మనం సోఫా తయారు చేస్తామండి.
అది ఏ మోడల్ అయినా కానివ్వండి, సోఫా కానీ మనకి కాట్స్ కానీ డైనింగ్ టేబుల్ కానీ డ్రెస్సింగ్ టేబుల్ కానీ, ఇప్పుడు చాలామంది ఇప్పుడు టీపాయ్స్ ఉంటారు. సో అలాంటి వాటిలో ఏదైనా కూడా anything customization will be available.
customization.
So చూసారు కదండి, మనకి Moksha Enterprises నుంచి mattresses వెరైటీస్ కానీ అండ్ అలాగే మనకి సోఫాస్, కాట్స్ అన్నీ కూడా ఇక్కడ కస్టమైజేషన్ అనేది ఉంటుందన్నమాట. సో కంప్లీట్లీ mattresses మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్యాబ్రిక్ వేసేటప్పుడు ఎలా స్టిచ్చింగ్ అవుతుంది అనేది కూడా మీరు ఇక్కడైతే గమనించవచ్చు. అండ్ ఖచ్చితంగా ఎవరైతే మీరు బ్యాక్ పెయిన్తో అలా బాధపడుతున్నారో సో ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయండి. ఫస్ట్ కొన్నా కొనకపోయినా పర్వాలేదు, క్వాలిటీ చూడండి, ప్రైస్ కంపేర్ చేయండి. మీతో పాటు వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళకుండా 2 పిల్లర్స్ని కూడా ఇంటికి తీసుకెళ్ళండి. సో నేను ఇచ్చే సజెషన్ అయితే మీ అందరికీ తెలిసిందే కదండి, ఎప్పుడు కూడా బెస్ట్ అవుట్పుట్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. అవుట్ ఆఫ్లో ఉన్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్లో కూడా జస్ట్ మీరు బడ్జెట్ చెప్పండి, మీ హెల్త్ ఇష్యూస్ చెప్పండి, అంటే మీ ఏజ్ చెప్పండి, మీకు నచ్చిన mattresses అనేవి మీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. సో చూసారు కదా వ్యూయర్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడితే కనుక మీ రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా నా తరపు నుంచి బెస్ట్ వీడియో అయితే మీ అందరికీ అందిస్తున్నాను.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.